హాయ్ అండి, welcome to our channel Mahira officials. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి నేను మా లిట్టు కోసమని healthy and tasty and easy ఒక స్నాక్ చేశానండి. చూస్తున్నారు కదా, ఇవే అండి నేను చేసిన లడ్డూలు. ఓకేనా? చాలా ఈజీ మేకింగ్ అండి ప్రాసెస్ అయితే ఇది. ఏం లేదు, మనకు పెద్ద శ్రమ ఉండదు. చాలా ఈజీగా తక్కువ టైంలో మంచి రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు డెఫినెట్గా నచ్చుతాయని అనుకుంటున్నాను నేను. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? సో ప్రాసెస్ చెప్తాను చూడండి. ఇప్పుడు నేను చూపించే ఈ బౌల్తో నేను 3 ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి సేమ్ ఇదే బౌల్ అంత ఏమంటారు, ఈ బౌల్ తోటి 1 బౌల్ పల్లీలు తీసుకున్నాను, 1 బౌల్ నువ్వులు, 1 బౌల్ బెల్లం తీసుకున్నాను. సేమ్ త్రీ ఇంగ్రీడియంట్స్ ఈక్వల్ క్వాంటిటీతో తీసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి నువ్వుల్ని వేరుగా గ్యాస్ సిమ్లో పెట్టేసి వేయించానండి, దోర దోరగా వేయించాను. అవి పక్కన పెట్టేసి నెక్స్ట్ పల్లీలు వేయించాను. సో ఇవి రెండు కూడా వేరువేరుగా గ్రైండర్లో మనం మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా? పట్టుకున్నాక రెండు కలిపి ఒకటే బౌల్లో మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. పల్లీ పొడి, నువ్వుల పొడి రెండు మిక్స్ చేసుకొని ఈ బెల్లం కూడా మనం ఏమంటారు ఇట్లా రోల్ వేసైనా లేదా కోలతో అయినా చిన్న చిన్నగా పొడి పొడిగా దంచి పెట్టుకొని మిక్సీలో మళ్ళీ ఈ 3 కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మిక్సీలో పట్టుకొని ఇలా మనము ముద్దల్లాగా లడ్డులాగా చేసి పెట్టుకోవాలండి. సో నేనైతే ఈ బౌల్తో ఈ 3 ఇంగ్రీడియంట్స్ సేమ్ క్వాంటిటీతో తీసుకున్నవి మొత్తం నాకు 31 అయ్యాయండి. సో ఇలా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటి బాక్సెస్లలో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటే 20 డేస్ వరకైనా నిల్వ ఉంటాయండి, ఖరాబ్ కావు. సో పిల్లలకైనా హెల్దీ కదా, పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా అవుతాయి, శ్రమ లేకుండా టేస్టీగా కూడా ఉంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా ఈజీ. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కొంచెం కూల్ వెదర్లో ఉంచి తింటే ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఓకేనా?